Mana Betamcherla YouTube channel subscribe చేయండి.
19 రోజులుగా కొనసాగిస్తున్న శాంతియుత ధర్నాకు మద్దతుగా నిలబడి ముఖ్యంగా సహకరించినందుకు మీడియా మిత్రులకు నా యొక్క వందనాలు చెప్తున్నాను.
ఎన్ని రోజులుగా మీరు ధర్నా చేస్తూ వచ్చారు? ఈరోజు 19వ రోజు ధర్నా విరమించడానికి కారణాలు ఏంటివి?
నిన్న night Suryaprakash Reddy sir, PA Bhaskar Reddy sir, Vardhan Reddy sir phone చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి CEO sir గారు సూర్యప్రకాష్ రెడ్డి సారు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఉదయాన్నే మమ్మల్ని చర్చలకు రావాలని వారు పిలువనంపడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మా కార్మికుల పక్షంగా ఉండే డిమాండ్లు మొత్తం ఎమ్మెల్యే సార్ సమక్షంలో, CEO CS Reddy గారి సమక్షంలో, మా మాజీ బీపీ గణపతి రెడ్డి గారి సమక్షంలో, మా కార్మికుల సమక్షంలో జరగడం జరిగింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మా కమిట్మెంటు 3 కోట్ల చిల్లర ఉంది. దగ్గర దగ్గర వాళ్లకు మాకు డిఫరెన్సెస్ కొంత 20 లక్షల వరకు మాత్రమే ఉంది. ఆ 20 లక్షలను కూడా రేపు వారం కూర్చుంటున్నాము. మినిట్స్ ఆఫ్ మీటింగ్ కూడా మేము పెట్టుకోగలుగుతున్నాము. మినిట్స్ ఆఫ్ మీటింగ్లో ఆల్మోస్ట్ మా సమస్యలన్నీ పరిష్కారమైనాయి కాబట్టి కేవలం కొంత 20 లక్షల కాడ వేరియేషన్ ఉంది కాబట్టి ఆ వేరియేషన్ కూడా అయిపోయినాక మినిట్స్ ఆఫ్ మీటింగ్ రాసుకున్నాక మా వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినారు. వాళ్ళు ఉద్యోగాలకు పోతారు. తర్వాత మేము కూడా కేసులు విత్డ్రా చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మేము కూడా కేసులు విత్డ్రా చేసుకుంటాము. అంతేకాకుండా ఈ 5 ఏళ్ళు మాకు కార్మికులకు ఎలాంటి సహకారం లేదు కాబట్టి 2 రోజులలో ప్రతి ఒక్క కుటుంబానికి సోమవారము ఒక 2 లక్షల రూపాయలు, అంటే మాకు రావాల్సిన అమౌంట్ నుంచి 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ మేనేజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము రిక్వెస్టింగ్ లెటరు రేపు ఇవ్వడం జరుగుతుంది. మాకు రావాల్సిన అమౌంట్ నుంచి 2 లక్షల రూపాయలు మేనేజ్మెంట్ ఇవ్వడానికి సిద్ధపడింది. కాబట్టి మా కార్మికులను లోపలికి తీసుకుంటున్నారు. అలాగే లోకల్గా ఉండే కార్మికులను కూడా లోపలికి తీసుకుంటామని హామీ ఇచ్చారు. రిటైర్డ్ అయిన కార్మికులు మేమే ఉన్నాము. నేనే ఒక రిటైర్డ్ అయిన కార్మికుగా ఉన్నాను కాబట్టి నా తరపున నా కొడుకు కావచ్చు, నా అల్లుడు కావచ్చు, ఎవరినో ఒకరిని తీసుకుంటాం అన్నట్లుగా రిటైర్డ్ అయిన వాళ్ళకందరికీ, అంటే నేనంటే నేను కాదు, దీంట్లో ఉండేవాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళకు ఇట్లా తీసుకుంటామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా కోరికలు ఆల్మోస్ట్ 99% సాల్వ్ చేశారు. ఈ సాల్వ్ చేయడంలో శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి సహకారం ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబాలకు మేము కార్మికుల తరఫున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీరు ఇన్ని రోజులుగా దీక్షలు నిరసన చేస్తూ వచ్చారు కదా, ఈరోజు ఇక్కడికి CEO company VP వచ్చారు. వారు మీతో మీ డిమాండ్ల గురించి ఏమన్నారు?
బేతంచర్ల గెస్ట్ హౌస్లో మేము ముఖాముఖి చర్చల్లో పాల్గొన్నాము. కార్మికుల తరపున మా జనరల్ సెక్రటరీ గౌరవనీయులు మోజెస్ గారు కూర్చున్నారు, CEO sir కూర్చున్నారు, గణపతి రెడ్డి సార్. వాళ్ళంతా సమక్షంలో మా చర్చలు సామరస్యంగా జరిగినాయి. 99% అన్నీ ఒప్పుకున్నారు, ఇస్తామన్నారు. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ అన్నారు. ఆ మీటింగ్లో అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్తామన్నారు. ఈ మీ మీడియా మిత్రుల ద్వారా సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దీక్ష ఈరోజు 19వ రోజు కానీ కొనసాగలేదు, ముగిసింది. ఫ్యాక్టరీ ప్రారంభం కాబోతుంది. ఫ్యాక్టరీ యాజమాన్యం, CEO, VP అందరూ వచ్చి మీ యొక్క డిమాండ్లను అంగీకరించారని తెలిసింది. ఈరోజు మీ ధర్నా ముగిసింది. దీని గురించి మీరేమంటారు?
ధర్నా ముగిసింది. 19 రోజులు ఉన్నటువంటి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి CEO గారు మరి మాకు సంఘీభావం తెలియచేస్తూ మరి మాకు రావాల్సినటువంటి పాత బకాయిలు అయితేనేమి, విధుల్లోకి తీసుకోవడం అయితేనేమి స్పష్టంగా ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం ధర్నాకు సంబంధించినటువంటి మాకు బలమైనటువంటి మద్దతు ఇచ్చినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు కోట్ల సుజాతమ్మ గారు అనేటటువంటి మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మాకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేయడం జరిగింది. మరి విరమింపజేస్తూ కార్మికులు సుఖశాంతులతో ఉండాలని, సిమెంట్ నగర్లో ఒక మరి పాత తరం రోజులు రావాలని, సిమెంట్ నగర్ అభివృద్ధికి మేము ఎంతో సహకరిస్తామని, మరియు పానెం సిమెంట్స్లో పనిచేసేటటువంటి కార్మికులకు ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ వాటిని తీర్చే దిశగా ముందుకు సాగుతామని ఆమె స్పష్టం చేయడం జరిగినది. మరి కార్మికులకు ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా మేము చూసుకుంటాము, మాకున్నటువంటి సంపూర్ణ సహకారం అందిస్తామని మేము కూడా తెలియజేయడం అయినది. మరియు యాజమాన్యానికి నేను ఒక చిన్న మనవి, నేను చాలా చోట్ల యాజమాన్యాన్ని కూడా తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగినది. మరి యాజమాన్యం ఎందుకు నా గురించి గత ఫ్యాక్టరీ రన్ అయినా కూడా మా పర్మనెంట్ కార్మికులను వేధించకుండా పాత తరంలో ఉండేటటువంటి యాజ్ it ఈస్గా పెద్ద మనసు చేసుకుని స్పందించి మాకు న్యాయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి విధులకు మాపై ఎటువంటి ఆంక్షలు లేకుండా, అంటే పనిచేసేటప్పుడు ప్రెజర్ లేకుండా, ఒత్తిడి లేకుండా యాజ్ it ఈస్గా మీరు మేము స్నేహభావంతో పానెం సిమెంట్స్ అభివృద్ధికి తోడ్పడతామని, పానెం సిమెంట్స్ పునర్ప్రారంభించినందుకు ఎస్పెషల్గా మా కార్మికుల తరఫున మరియు కార్మికులలో ఉన్నటువంటి భేదభావాలు లేకుండా అందరం కలిసి ముందుకు తీసుకెళ్దామని ఈ అవకాశం ఇచ్చిన మరి ఈ దీక్షకు సంఘీభావం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వానికి మరియు మా ఎమ్మెల్యే గారికి మరియు మమ్మల్ని ఇంత ఫోకస్ చేసి మా సమస్యను పై స్థాయికి తీసుకుపోయినటువంటి మీడియాకు మిత్రులకు మరి అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.